దేవునికి స్తోత్రము కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మా హృదయపూర్వక వందనాలు తెలియచేయచ్చు. నేటి దుర్దినములలో మనము అనేకమైనటువంటి వార్తలు వింటున్నప్పుడు, పరిస్థితులను గురించి మనము తెలుసుకుంటున్నప్పుడు మన యొక్క జీవితము చాలా తల్లడిల్లిపోతూ ఉన్నటువంటి పరిస్థితిని మనము గమనించవచ్చు. అయితే ఈ దినాలలో చాలా ప్రాముఖ్యంగా మన యొక్క విశ్వాసమును కాపాడుకుంటూ ప్రార్థనా జీవితమునందు బలము కలిగి ప్రభు వైపు చూస్తూ ఈ విశ్వాస జీవిత యాత్రలో మనము ఓపికతో పరిగెత్తవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఎందుకంటే నేటి దుర్దినములలో ఈ యొక్క లోక వార్తలు, లోక పరిస్థితులు చూస్తున్నప్పుడు మన యొక్క జీవితము ఎంతో కలవరపడుతుంది, ఆందోళన చెందుతుంది, ఆవేదనకు గురవుతుంది. కనుక ఇలాంటి దుర్దినములలో మనలను మనము బహు జాగ్రత్తగా కాపాడుకొనవలసినటువంటి బాధ్యత మనపై ఎంతైనా ఉంది అని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ ఉన్నాను. ఆనాడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు తన శిష్యులతో ఉన్నప్పుడు, ప్రజల మధ్య దేవుని యొక్క వాక్యమును అందిస్తూ ఉన్నప్పుడు వారు చెప్పినటువంటి ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుంచి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము మొదటి వచనమును చూచినట్లయితే, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందు విశ్వాసముంచుడి. గమనించండి, మీ హృదయమును కలవరపడనీయకుడి. ఈరోజు విశ్వాస భ్రష్టులవుటకు, విశ్వాసము నుండి వైదొలిగిపోవుటకు చాలా ప్రధానమైనటువంటిది హృదయం. ఎందుకంటే ఈ హృదయములో ఏమైతే ఆలోచన బయలుదేరిద్దో ఆ ఆలోచన జీవితాన్ని మార్చివేసింది. అందుకనే సృష్టికర్త అయినటువంటి దేవుని యందు మనము విశ్వాసముంచుచున్నాం. ప్రభువునందు కూడా విశ్వాసముంచమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సెలవిచ్చుచున్నారు. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడి. దేవుని యందే కాదు, నాయందును విశ్వాసముంచుడి. ఎందుకంటే ఈరోజు మనుష్యులు పరిస్థితుల వైపు చూస్తూ పరిస్థితులను ఎదుర్కొనలేక, పరిస్థితులను భరించలేక వారి హృదయమునందు అవిశ్వాసపు ఆలోచనలు బయలుదేరుతున్నాయి. అవిశ్వాసపు తలంపులతో వారి యొక్క దేహమును కృంగతీస్తున్న నేటి దుర్దినములలో నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితములో నీవు ఎంతో కలవరపడుచున్నావు, నీవెంతో కృంగిపోతూ ఉన్నావు, నీవెన్నో వేదనలకు గురి అవుతున్నావు. అయినా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను ప్రేమించి ఆయన చెప్పుచున్న మాట, మీ హృదయమును కలవరపడనీయకుడి. ఎందుకంటే హృదయమే అగాధమైన లోయ, పాపులను కార్ఖానముగా మార్చేటువంటి ఆ లోయ. అందుకనే హృదయము అన్నిటికంటే మోసకరమైన బహువ్యాధి కలది అని యిర్మీయా ప్రవక్త ప్రవచిస్తూ ఉన్నాడు. అందును బట్టి ఈరోజు మన జీవితంలో కలుగుచున్నటువంటి శోధనలు, వేదనలు, నిందలు, అవమానములు నా అనుకున్న వారే మనకు శత్రువులైనప్పుడు, మనం ఎంతగానో ప్రేమించేవారు మనకు దూరమైపోయినప్పుడు మనం ఎంతగానో కలవరపడతాం, మనం ఎంతగానో నీరసించిపోతూ ఉంటాం. అయితే ఇట్టి దుర్దినములలో చాలా ప్రాముఖ్యంగా నా ప్రియ సహోదరి సహోదరుడా, మీ హృదయమును కలవరపడనీయకుడి.
మీ హృదయమును వేదనలకు గురి కానీయకుడి. ఆ హృదయమందు ప్రభు అయిన యేసు క్రీస్తును ప్రతిష్ఠించండి. ఆ హృదయమందు దేవుని యొక్క వాక్యమును ప్రతిష్ఠించండి. ఎందుకంటే ఆయన దీనులను ఆదరించే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుంచి అపోస్తుల కార్యములు పదిహేనవ అధ్యాయము ఇరవై నాలుగో వచనములో చూచినట్లయితే, కొందరు మా యొద్ద నుండి వెళ్ళి తమ బోధ చేత మిమ్మును కలవరపరిచి మీ మనస్సులను చెరుపుచున్నారని వింటిమి. గమనించండి, కొందరు తమ బోధ చేత మిమ్మును కలవరపరిచి. ఈరోజు విశ్వాసము అనేటువంటి దానిని మనము కోల్పోవుటకు చాలా ప్రధానమైన కారణం ఏమిటంటే విపరీతమైన బోధలు, విశ్వాసమును పెంచలేని బోధలు, ప్రభు యొద్దకు నడిపించలేని బోధలు, మనుషులపై మనుషులు దుమ్ము లేక బురద జల్లుకునే బోధలు, విమర్శాత్మకమైనటువంటి బోధలు ఈరోజు క్రైస్తవులను అనేకమైనటువంటి బాధలకు, ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాయి. అందువలనే ఈరోజు మన హృదయాలను ఏం చేయకూడదంటే కలవరపడనీయకూడదు. కలవరము అనేటువంటిది మనుష్యులను భయాందోళనలకు గురి చేస్తుంది. అలాగే అపోస్తుల కార్యము పదిహేడవ అధ్యాయం ఎనిమిదో వచనములో, ఈ మాటలు వినుచున్న జనసమూహమును పట్టణపు అధికారులను కలవరపరచిరి. కలవరపరచిరి. ఈరోజు క్రైస్తవులను మరి క్రైస్తవ బోధకులు కలవరపరుస్తున్నారు, అధికారులను కలవరపరుస్తున్నారు. ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నామో చూడండి. ప్రకృతి వ్యతిరేకముగుంది, పరిస్థితులు వ్యతిరేకముగున్నాయి. ప్రజల యొక్క జీవితంలో కలుగుచున్నటువంటి శోధనలు, వేదనలు, బాధలు వారిని ఏమాత్రము కూడా ప్రభు వైపు చూచేటట్లు చేయలేకపోతుంది. ఇంతగా నమ్మి, ఇంతగా ప్రేమించి, అన్నిటినీ దేవుని కొరకు త్యాగము చేసిన ప్రతి వ్యక్తి జీవితంలో కనబడుచున్నటువంటిది కలవరమే, ఆందోళన తప్ప మరి ఏదియో కనబడనటువంటి దుస్థితిలో మనం ఉంటున్నాం. కనుక నా ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దుర్దినములలో మనలను మనము బలపరుచుకొనుటకై, మనలను మనము సరిచేసుకొనుటకై ప్రభుతో మన జీవితాన్ని ఉండేటట్లు చూద్దాం. చూడండి, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదో వచనమును నేను చదువుతున్నాను, దయతో వినండి. ఎటు పోయినను శ్రమపడుచున్నను ఇరికింపబడు వారము కాము, అపాయములోనున్నను కేవలము ఉపాయము లేని వారము కాము, తరమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ సహించుకొని పోవచ్చున్నాం. ఏలయనగా యేసు యొక్క జీవము కూడా మా మర్త్య శరీరమునందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులమైన మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తము మరణమునకు అప్పగింపబడుచున్నాము, మరణమునకు అప్పగింపబడుచున్నాము. ఈరోజు ఎన్నో శోధనలు, నిందలు, అవమానములు మనలను ఎంతగానో కృంగదీస్తున్నప్పటికీ మన హృదయాలను మాత్రము కలవరపడనీయకూడదు. ఎందుకంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నీ కొరకు నా కొరకు ఆ శరీరమును మరణించి ఆ శరీరమును జీవముతో కూడా లేపి ఉన్నాడు. అట్టి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు చెప్పుచున్న మాట, మీ హృదయమును కలవరపడనీయకుడి, మీ హృదయమును కలవరపడనీయకుడి. మీరు దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నాయందును విశ్వాసముంచుడు. నేను దేవుని కుమారుడుగా ఈ లోకమునకు వచ్చి ఉన్నాను. కనుక ఇలాంటి ఒక మంచి ఆ శ్రేష్టమైనటువంటి జీవితాన్ని మనము పోగొట్టుకోకుండా, మన హృదయాలను కలవరపడనీయకుండా ఆయన యందు ఒక చక్కని జీవిత విధానమును మనము కలిగి ఉండాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు మనవి చేయుచున్నాను. మరి దేవుడు మరి ఆయన దీనులను ఆదరించు దేవుడు, దీనులను ఆదరించు దేవుడు. దుఃఖములో, నిందలో, అవమానములో మనము కృంగిపోతున్నప్పుడు, కలవరపడుచున్నప్పుడు ఆయన దీనులను ఆదరించే దేవుడుగా మన ఎదుటుంటున్నాడని ప్రభునామమును మీకు మనవి చేస్తూ, ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ అంత్య దినములలో లోకం వైపు చూడొద్దు, పరిస్థితుల వైపు చూడొద్దు. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన యేసు వైపు మనము చూచినప్పుడు ఆ యేసు క్రీస్తు వారు మనకు కావలసినటువంటి ఒక ధైర్యమును, ఆదరణను, ఒక మంచి భవిష్యత్తును దేవుడు మనకు దయచేస్తాడని దేవుని సేవకునికి తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మననికులు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.